హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? గాడ్ బ్లెస్ వల్ల నేను కూడా బాగున్నాను. సో ఈ వీడియో ఏంటంటే సంక్రాంతికి ఊరు వెళ్ళినప్పుడు తీసానమాట. 2 days are 3 days కొంచెం బయటికి వెళ్ళాను. అప్పుడప్పుడు అలా తీసినవి అన్నీ కలిపి ఒక వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. నాకు ఒక గుర్తుగా ఉంటుంది, ఒక వీడియో పోస్ట్ చేసినట్టు ఉంటుంది, మీతో షేర్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా. ఎప్పటిలాగానే లేట్గా లేజీగా అయితే పోస్ట్ చేస్తున్నా. సో అనుకున్న టైంకి అయితే చేయలేకపోయాను, అప్పుడు తీసింది ఇప్పుడైతే చేస్తున్నా. సో ఈ పాప ఏంటంటే మా సిస్టర్ వాళ్ళ పాప అనమాట. ఇంటి ముందు వాళ్ళ సిస్టర్ వాళ్ళ పాప. సో తను జడేసి ఆ పువ్వు పెట్టింది నేనే. నాకు ఆడపిల్ల లేకపోయినా ఆడపిల్లని రెడీ చేయడం అంటే చాలా ఇష్టం. తన చేతులు చూసారు కదా, భోగిదండ. సో అది మేము చిన్నప్పుడు కూడా మేము అలాగే పెద్ద పెద్ద దండలు వేసేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకి మాకైతే కష్టం, దొరకట్లేదు కూడా, ఆవు పేడ దొరకట్లేదు విలేజ్లో కాబట్టి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ప్రిపేర్ చేసి ఉంచితే తను వచ్చేస్తుంది. సో ఇంకా భోగి రోజున తీసిన వీడియో ఇది. మా ఇంటి పక్క వాళ్ళ ముగ్గులు, చెట్టుకి పూసిన పువ్వులు. ఇవి ఏంటంటే చిన్న కొమ్మ గుచ్చితే అది ఇప్పుడు పువ్వులు పూస్తుంది అనమాట. హ్యాపీగా అనిపించింది. నేను చేవి పట్టుకున్నాను కదా, అక్కడ చిన్న ముక్క జస్ట్ వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఇరగ్గొట్టి అక్కడ గుచ్చితే అది బతికేసింది. నేనే పాతాను. సో ఇంక పిండి వంటలు కామన్ కదా సంక్రాంతి అంటే, అవి జస్ట్ సరదాగా షూట్ చేశాను అనమాట. ఇంకా మధ్యాహ్నం నుంచి అనుకుంటా రుస్తుంబాద్ దగ్గర ఏర్పాటు చేసిన కోడి పందాల దగ్గరికి అయితే వెళ్ళాము. డైరెక్ట్ కోడి పందాలు ఇందులో చూపించలేదులేండి, ఎందుకంటే చూపించకూడదు అనమాట కమ్యూనిటీ గైడ్లైన్స్ వల్ల. సో మాకు స్ట్రైక్స్ వస్తాయి, అందుకని చూపించట్లేదు. అండ్ సైడ్నే సాంగ్స్ కూడా ఉన్నాయన్నమాట, సినిమా పాటలు ఉన్నాయి. డైరెక్ట్ పెట్టకూడదు కదా, అందుకని తీసేసాను. అనుకున్న డైరెక్ట్ పెడదామని, కానీ సినిమా పాటల వల్ల పెట్టలేదు. ఇక్కడ మా తమ్ముడు, నా చిన్న బాబు ఇద్దరు కలిసి చికెన్ పకోడీ కుమ్మేస్తున్నారు. సో అది ఆ రోజు తీసిన వీడియో, భోగి రోజున తీసిన వీడియో. ఇంకా నెక్స్ట్ డే ఇది. నెక్స్ట్ డే సాయంత్రం మళ్ళీ వనములమ్మ జాతర అనేది జరుగుతుంది నర్సాపూర్లో. సంక్రాంతి 3 days are 5 days Narsapur చాలా సందడిగా ఉంటుంది. అక్కడక్కడ ముగ్గుల పోటీలతో వనములమ్మ జాతర, కబడ్డీ పోటీలు, కోడి పందాలు చాలా సందడిగా ఉంటాయండి. అన్నీ తిరగడం నాకైతే చెప్పాను కదా, హెల్త్ ఇష్యూస్ వల్ల తిరగడం ఓపిక లేక నాకు పెద్దగా వెళ్ళలేదు బయటికి. జస్ట్ 2 డేస్ అనుకుంటా వెళ్ళాను అంతే. అది కూడా తప్పనిసరి ఇంకా పిల్లల కోసం ఓపిక చేసుకుని వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి స్కూల్ ఉంటే పాపం స్కూల్ తప్ప మరో ప్రపంచం ఉండదు. ఎప్పుడో మార్నింగ్ వెళ్తారు, నైట్ సాయంత్రం ఎప్పుడో వస్తారు, 5:30కి అలా వస్తారు, వాళ్ళకి రెస్ట్ ఉండదు. సో ఉన్న అన్ని రోజులు వాళ్ళని హ్యాపీగా ఉంచాలని చెప్పేసి కాస్త ఓపిక తెచ్చుకుని వాళ్ళతో పాటు బయటకు అయితే వెళ్ళాను. సో ఇంకా వనవలం జాతరలు ఏంటంటే పిల్లలు ఇవన్నీ ఎక్కడానికి మమ్మల్ని నిజంగా చుక్కలు చూపించారని చెప్పాలి. ఏది చూస్తే అది కావాలి, ఎక్కాలి అని చెప్పి పెట్టారు. ఎలాగైతే 3 ఐటమ్స్ అయితే ఎక్కించాములేండి. వీళ్ళతో బయటకు వెళ్తే మామూలుగా ఉండదు. తెలియంది ఏముంది, ప్రీవియస్ వీడియోస్ చూసే వాళ్ళకి మా పిల్లల గురించి తెలిసే ఉంటుంది. వీళ్ళు సాధారణంగా బయటికి వెళ్ళరు, వెళ్తే మాకు చుక్కలు చూపిస్తారు.
సో ఇక్కడ మేము అవన్నీ ఎక్కించాం కదరా, ఇంకెందుకు ఏం అడగకండి అని అంటే బొమ్మలు అడిగితే ఇంకా మా తమ్ముడు ఇంకెళ్తా అవతలే అక్క ఎదుర్కొని ఇద్దామని చెప్పేసి ఏవో వాళ్ళకి కావాల్సిన 2-3 బొమ్మలు అయితే కొనిచ్చారు. నిజంగా అసలు ఒక్క మొక్క ఇంటికి పట్టుకొస్తే ఒట్టండి, భీమవరం దాకా అవి రాలేదు, మొక్కలు కూడా ఇంటికి పట్టుకురాలేదు, అవి నర్సాపూర్లోనే అయిపోయాయి. ఇంకా మేము వెళ్ళినప్పుడు కొంచెం ఫ్రీగా ఉంది కానీ వనవులమ్మ జాతర మేము రిటర్న్ అయిపోయే టైంకి ఫుల్ అయిపోయింది అనమాట. ఇంకా నాకు జనం అంటే చాలా, జనంలో ఉండాలంటే చాలా భయం. ఈ మధ్యకాలంలో జరిగే ప్రమాదాలు చూస్తుంటే భయం వేస్తుంది. సో పిల్లలతో అందులోనూ చాలా కష్టం కదా, ఇంకా అందుకని రిస్క్ చేయకూడదని చెప్పి ఆ జనం చూశారు కదా, మేము వెనక వైపు నుంచి వచ్చేసామన్నమాట బయటికి అప్పటికే. సో మేము వచ్చే టైంకి ఇంకా జనం ఎక్కువ ఉన్నారు. ఇంకా పిల్లలు అప్పుడు వెళ్ళిపోదామా అనేస్తే ఇంకా సర్లే వాళ్ళని డిసప్పాయింట్ చేయకూడదని చెప్పేసి నర్సాపూర్లో పార్క్ ఉంటుంది కదా, బస్ స్టాండ్ దగ్గర ఆపోజిట్లో ఉంటుంది. అంతకుముందు కంటే దాన్ని కొంచెం లైటింగ్స్తో బాగా చేంజ్ చేశారనమాట, బాగుంది ఇప్పుడు. ఇంకా అక్కడికి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి అక్కడ వీళ్ళకి ఏంటంటే బయట ఫుడ్ సాధారణంగా దొరకదు, సాధారణంగా ఇప్పించను అనమాట. ఇంక ఇప్పుడు మా తమ్ముడు ఉన్నాడు కాబట్టి ఇంకా మా ఏది అడిగితే అది తప్పనిసరి ఇంకా పానీపూరి ఇప్పించాను. అక్కడ బాగుంటుంది, వాళ్ళకి ఇష్టం అనమాట. అంతకుముందు ఒకసారి నర్సాపూర్ పార్క్ వెళ్ళాను, అక్కడ ఇప్పించాను, అప్పుడు బాగుందని చెప్పేసి మళ్ళీ ఇప్పించాను. సో ఇంక తర్వాత కాసేపు ఆడుకుంటానంటే వాళ్ళని ఇక్కడ ఆడిపించానండి. ఇక్కడ అయితే చాలాసేపు ఎంజాయ్ చేశారు వాళ్ళు. ఇక్కడ నేను ఏం చూస్తున్నా అంటే చిన్న పాప చూశారు కదా, ఆ పాప మా పిల్లల్ని తోసేస్తుంది. తోసేసి గబగబా ముందు దిగి వచ్చి మళ్ళీ వాళ్ళ మమ్మీ దగ్గరికి వచ్చి తోసేశారని చెప్పి హిందీలో చెప్తుందనమాట. చాలా క్యూట్గా ఉంది. అలా చెప్తుంటే చూసి నవ్వుతున్నా, మా తమ్ముడికి చెప్తున్నా చూడు అలా చెప్తుందా అని చెప్పేసి. కానీ వాళ్ళ మమ్మీ చూస్తూ ఉంది కాబట్టి తన మాటలేం పట్టించుకోలేదు, వెళ్ళి ఆడుకో తప్పు అని చెప్పి పంపించేసింది. సో పిల్లలు భలే యాక్టివ్గా ఉంటారు కదా కొంతమంది. అక్కడ అయిపోయిన తర్వాత నేను ఏంటంటే ఇక మళ్ళీ నెక్స్ట్ డే బయటకు వస్తానా లేదని చెప్పి మా తమ్ముడు కబడ్డీ పోటీలు కూడా చూద్దాం పదా అని చెప్పి తీసుకొచ్చాడు. ఇక్కడ కబడ్డీ పోటీలు చెప్పాను కదా, 3 డేస్ కూడా కబడ్డీ పోటీస్ ఉంటాయి అనుకుంటా. 3 or 4 days ఉంటాయో సరిగా గుర్తులేదండి, 5 డేస్ ఉంటాయో మరి. ఫైనల్ లాస్ట్లో ప్రైజ్ మనీ ఏదో గిఫ్ట్స్ ఉంటాయి వాళ్ళకి. రాష్ట్ర స్థాయి పోటీలు అనుకుంటా, సరిగ్గా నాకు అట్లా కొంచెం తెలియదు కానీ ప్రతి సంవత్సరం అయితే వెళ్తాను, చూస్తాను, బాగుంటాయి. అక్కడికంటే ఇక్కడ జనం ఎక్కువ ఉంటారు, అన్ని రాష్ట్రాల నుంచి వస్తారన్నమాట ప్లేయర్స్. సో చాలా బాగా జరుగుతాయి. ఇంకేంటంటే ఇంకా ఇక్కడ మా పిల్లలు ఎక్కువసేపు ఉండనివ్వలేదండి. వాళ్ళ పనులు అయితే అయిపోయినాయి కదా, ఆటలు ఆడేసుకున్నారు, బొమ్మలు కొనేసుకున్నారు, వాళ్ళకి కావాల్సినవి తినేసారు, అయిపోయింది. ఇక్కడ ఎక్కువసేపు నన్ను కూర్చోనివ్వలేదు. ఇక్కడ కూడా ఫుల్ జనం ఉన్నారన్నమాట రద్దీగా. ఇంక నుంచుని నుంచుని చూడలేక మేము సరే అని చెప్పి వెళ్ళిపోదామని రిటర్న్ అయిపోయాము. సో ఇక్కడ నుంచి అయితే రిటర్న్ కబడ్డీ పోటీల దగ్గర ఎప్పుడు కూడా ఆ ఏరియా మొత్తం లైటింగ్స్ పెడతారన్నమాట, చాలా బాగుంటుంది. ఒక 2-3 స్ట్రీట్స్ వరకు లైటింగ్స్ ఉంటాయి. సో రిటర్న్ అయిపోతున్నాము. ఇంకేంటంటే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే నేను మ్యాక్సిమం గుర్తు చేయను, మర్చిపోతాను. సో ఫస్ట్ టైం మనం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.
కొంచెం టైం పడుతుంది రెగ్యులర్గా వీడియోస్ చేయడానికి. కంటెంట్ కూడా రెగ్యులర్గా ఉండాలి అనేసి ఆలోచిస్తున్నాను. మేబీ వీలైతే ఖచ్చితంగా త్వరలో కంటెంట్ రెగ్యులర్గా చూసుకొని ట్రై చేస్తాను. సో ఇక్కడ దారిలో కోడిపందాల దగ్గర అనమాట, అదే రుస్తుంబాద్ దగ్గర ఏర్పాటు చేసిన కోడిపందాల దగ్గరికి ఎవరో సెలబ్రిటీస్ వచ్చారని చెప్పేసి ఇక్కడ కూడా జనం ఫుల్ ఉన్నారనమాట. చాలాసేపు ట్రాఫిక్లో ఇరుక్కుపోయాము. వెళ్ళేసరికి 9:30 అలా అయిపోయింది. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. అండ్ మీరు సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Thank you all.